ఇద్దరు భర్తల ముద్దుల భార్య ఫోర్.
చిన్ను, నిన్న నీ గురించి నేను అనుమానపడ్డాను. నువ్వు చీకు విషయంలో ఎంత బాధపడుతున్నావో నాకు మీను చెప్తే కాని అర్థం కాలేదు. అయినా ఈ విషయాన్ని నా దగ్గర దాచవలసిన అవసరం ఏముంది చిన్ను? చెప్తే నేను కూడా నీకు సహాయపడేవాణ్ణి కదా.
అలా కాదు చీచు, చెప్పకూడదు అని కాదు, కానీ చెప్పి నిన్ను బాధ పెట్టడం ఎందుకు అని చెప్పలేదు అంతే. అయినా ఇప్పుడేమైంది? నువ్వే చెప్పు, నేనేదైనా తప్పు చేస్తానా?
అయ్యో, నువ్వు తప్పెందుకు చేస్తావు చిన్ను? నీ గురించి నాకు తెలియదా?
అని చీచు మాట్లాడుతూ ఉండగానే చిన్నుకి ఫోన్ వస్తుంది. అయ్యో, రాము ఏంటి ఈ టైంలో కాల్ చేస్తున్నాడు? ఇప్పుడు రాముకి ఏం సర్ది చెప్పాలో ఏమో అని అనుకుని చీచుతో మాత్రం అమాయకంగా మాట్లాడుతూ, చీచు, ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ వస్తుంది, మాట్లాడేసి ఇప్పుడే వస్తాను అని ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది చిన్ను.
చిన్ను, ఎక్కడున్నావు? ఆఫీసులోనే కదా?
అవును రాము, ఆఫీస్లోనే ఉన్నాను. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు?
అంటే నేను మీ ఆఫీస్ దగ్గరే ఉన్నాను. నువ్వు కలిస్తే లంచ్కి వెళ్దామని కాల్ చేశాను. తప్పకుండా వస్తావు కదా?
రాలేను. లంచ్కా? ఎలా రాగలను? నువ్వు ఆఫీస్ దగ్గర ఉంటే అదెలా కుదురుతుంది?
నువ్వు ఆఫీస్ దగ్గరే ఉన్నావు కదా, రావడానికేంటి? లంచ్ బ్రేక్ లేనంత బిజీయా నువ్వు?
ఆ ఎస్, నిజమే రాము, లంచ్ బ్రేక్ లేనంత బిజీయే నేను, అందుకే రాలేను అని చెప్తున్నా. అయినా నువ్వు ఇలా సడన్గా ఆఫీస్ దగ్గరికి ఇంకెప్పుడు రాకు. నేను చాలా బిజీగా ఉంటానన్న విషయం నీకు తెలుసు కదా. ఇప్పుడు నేను బయటకు రాలేను రాము.
బయటికి రాలేవా? లేక పక్కన ఉన్నవాణ్ణి విడిచిపెట్టి రావాలని లేదా? నీ గుట్టంతా రట్టయింది. నీ డబుల్ గేమ్స్ అన్నీ నాకు తెలిసిపోయాయి. ఇక ఆపేసేయ్ నీ నాటకాలు. ఎంత మోసం చేశావే! నేను తప్ప వేరే ఎవరూ లేరని మాట్లాడావు. డ్యూయల్ రోలేనా? లేదంటే ఇంకా నాకు తెలియని ఖాతాలు ఇంకేమైనా ఉన్నాయా?
ఏంటి రాము నువ్వు మాట్లాడేది? ఇలాంటి మాటలు మాట్లాడాలంటే సిగ్గుండాలి. మతిస్థిమితం ఉందా లేదా అసలు నీకు? స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా నువ్వు అసలు అని చిన్ను కోపంగా మాట్లాడుతూ ఉండగా చీచు చూసి,
ఏంటి, చిన్నుకేదో ప్రాబ్లం అనుకుంటా, చూసొస్తాను
అని దగ్గరికి వెళ్తాడు. ఇలాంటి మాటలు ఇంకెవరితో అయినా మాట్లాడు, నా దగ్గర కాదు. నువ్వేదో తప్పుడు ఆలోచన పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నావు అని చిన్ను మాట్లాడుతూ ఉండగానే చీచు ఫోన్ లాక్కొని,
ఒరేయ్, నువ్వెవరు అనే విషయం నాకు తెలీదు. నా భార్యకి ఇంకొకసారి ఇలా ఫోన్ చేసి విసిగించావంటే నీ అంతు చూస్తాను. ఒరేయ్, నీ భార్య అని మురిసిపోతే సరిపోదురా. దాని పనులు ఎలా ఉన్నాయో కూడా చూడాలి. అది నీకు మాత్రమే భార్య కాదురా బిస్కెట్ బాబాయ్. మనిద్దరితో డ్యూయల్ గేమ్స్ ఆడుతుందిరా అది
అని చెప్తుంటేనే చిన్ను ఫోన్ లాక్కుని ఫోన్ కట్ చేస్తుంది. చీచు, ఎన్నిసార్లు చెప్పాను నా ఆఫీసు విషయాల్లో నిన్ను తలదూర్చొద్దు అని, అయినా కూడా నువ్వు వినవా?
ఏంటే నీ ఆఫీస్ ఆఫీస్ అని వాడెవడో ఫోన్ చేసి నీ గురించి అలా మాట్లాడుతుంటే ఆఫీస్ కాల్ అంటావా? అలాంటి మాటలు ఎవడైనా కంపెనీ ఎంప్లాయీతో మాట్లాడతాడా? ఇక్కడ రెండింటికే అవకాశం ఉంది. ఒకటి, నువ్వు వేరే వారితో ఉంటూ నాతో కూడా ఉండి ఉండాలి, లేదా ఇంకొకరిని మోసం చేసి నాతో పెళ్లి చేసుకుని ఉండాలి. రెండింట్లో ఏది జరిగినా కూడా నువ్వు వేరే వాళ్ళని మోసం చేసినట్టే.
ఏంటి చీచు అలా మాట్లాడుతున్నావు? నా జీవితంలో విషయం నీకు తెలుసు కదా. నీ దగ్గర నేను ఏదైనా దాచానా?
దాచావు, ఖచ్చితంగా దాచావు. నా ప్రశ్నలకి నీ దగ్గర సమాధానాలు లేనప్పుడల్లా నువ్వు ఇలాంటి మాయమాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటావు.
చీచు, నన్నే అనుమానిస్తున్నావా?
ఖచ్చితంగా అనుమానిస్తున్నాను. ఇప్పుడు నీకెవడైతే ఫోన్ చేసి ఇలా మాట్లాడాడో వాడు నా ఇంటికి వచ్చి వాడు మాట్లాడింది తప్పు అని చెప్తే తప్ప నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే వెళ్ళు నా ఇంటి నుంచి
అని చిన్నుని పట్టుకుని బయటకు గెంటేస్తాడు చీచు. ఇదేంటి, ఒక్క గంటలో ఇంత గందరగోళం జరిగిపోయింది. ఒక్క నిమిషంలో నా బ్రతుకు రోడ్డు పాలైంది. అవును, రాము ఎందుకు ఇలా మాట్లాడి ఉంటాడు? అసలేమై ఉంటుంది? ఒకసారి మీనుకి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని మీనుకి ఫోన్ చేస్తుంది చిన్ను. చిన్ను, నేనే నీకు ఫోన్ చేద్దామని అనుకున్నానే, అసలేం జరిగిందంటే? రాము మీను పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికొచ్చాడు. రాము, నువ్వేంటిక్కడా?
ఏమీ లేదు, ఇదిగో డాక్టర్ని తీసుకునొచ్చాను. చీకు గురించి ఇతనికంతా చెప్పాను. తనకి తగిన ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పాడు. ఈ విషయమే చెబుదామని చిన్ను దగ్గరికొచ్చాను.
చిన్ను ఇక్కడెందుకుంటుంది?
అదేంటి, చిన్ను ఇంట్లో లేదంటే ఆఫీస్లోనే కదా ఉంటుంది. ముందు తనని బయటికి పిలువు, అర్జెంటుగా మాట్లాడాలి. రాము, కంగారు పడకు, తానేదో పనిలో ఉందేమో. తన పని తనని చేసుకొనివ్వు. మనం నేరుగా పేషెంట్ దగ్గరికి వెళ్దాం పదా. నిజమే డాక్టర్
అని ఇద్దరూ కలిసి మీను చీకుని చూపించిన చోటికి వెళ్తారు. అలా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు చిన్ను. తర్వాత ఏం జరిగిందో తెలీదు. రాము నాకు ఫోన్ చేసి మీరిద్దరూ కలిసి మోసం చేశారు, ఇది ఇక్కడితో పోయే విషయం కాదు, అందరి సంగతి తేలుస్తా అని గట్టిగా అరిచేసి ఫోన్ పెట్టేశాడు. అదే విషయం నీకు చెబుదామని ఫోన్ చేద్దామనుకున్నా, అంతలో నువ్వే ఫోన్ చేశావు. ఓహో, ఈ ప్రళయానికి కారణమేంటా అనుకున్నా. అక్కడ కార్చిచ్చు అంటుకుందన్నమాట. మనం ఇద్దరం మొన్న చేసిన చీకు నాటకం బయటపడిందన్నమాట. ఇద్దరు భర్తలతో ఆనందంగా సాగుతున్న జీవితం ఒక్క అబద్ధంతో నడి రోడ్డు మీద పడిపోయింది. అందుకే నీకు చెప్తూనే ఉన్నాను, తప్పక చేసినా తప్పు తప్పే అని, అది ఎప్పటికైనా బయటపడుతుంది అని. ఇప్పుడేం చేస్తావు నువ్వు? నీకుంది రెండే దారులు. వీళ్ళిద్దరి ముందు నువ్వు వెలగబెట్టిన రాజకార్యాన్ని బయటపెట్టి తప్పొప్పుకోవడం, లేదంటే సిగ్గు లేకుండా వీళ్ళిద్దరినీ కాదని ఇంకొకరిని చూసుకోవడం. నా స్నేహితురాలి మీద నాకు నమ్మకం ఉంది, మొదటి మార్గాన్నే ఎంచుకుంటుంది అని. ఇక నీ ఇష్టం. ఇప్పటికే నువ్వు వాళ్ల కోసమే ఇదంతా చేస్తున్నానని మాట్లాడితే నేను కాదు, చూస్తున్న వాళ్ళు కూడా ఒప్పుకోరు. మీను, నాకు ఏడుపొస్తోంది. నాకు చావు తప్ప వేరే పరిష్కారం లేనట్టుగా కనిపిస్తోంది. నువ్వు కూడా నన్ను ఒక వేషలా చూస్తున్నావా?
చూస్తున్నావా అని కాదు చిన్ను, ఒకసారి నువ్వే ఆలోచించు. నువ్వు ఒకరికి తెలియకుండా ఒకరితో ఉంటానంటే అది నువ్వు ఏదైతే అన్నావో దానిలాగే అనిపిస్తుంది. ఇక నువ్వేం చేస్తావో నీ ఇష్టం అని ఫోన్ కట్ చేస్తుంది మీను. తల పట్టుకుని రోడ్డుపై కూర్చొని ఉంటుంది చిన్ను. ఇద్దరు భర్తల ముద్దుల భార్య టూ. చిన్ను రాము పార్క్లో కూర్చొని ఉంటారు.
చిన్ను, మనం ఎప్పటికీ ఇలాగే ఉంటాం కదా?
ఆ అనుమానం ఎందుకు రాము? మనం ఎప్పటికీ ఇలాగే ఉంటాం. మన మధ్యలోకి వేరొకరు వచ్చే అవకాశం కూడా లేదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. అది నీకు కూడా తెలుసు కదా.
నాకు తెలుసు చిన్ను, నీకు నేను తప్ప వేరే ఏ ప్రపంచం లేదు
అని మాట్లాడుతుండగానే చీచూ కూడా పార్క్కి వస్తాడు. రాగానే చిన్ను రాముతో ఉండడం చూస్తాడు. చీచూ నేరుగా చిన్ను దగ్గరికి వెళ్ళి,
చిన్ను, నువ్వేంటిక్కడ? అది కూడా వేరే వాళ్లతో ఉండడమేంటి? చిన్ను, ఏంటిది? చిన్ను, ఎవరితను? నిన్ను నాతో చూసి ఏదేదో మాట్లాడుతున్నాడేంటి? ఎవడు వాడు? చిన్ను, ఏంటి ఏం మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోయావు?
మాట్లాడతాను. ఇద్దరూ నా మీద అనుమానం పడుతున్నారు కదా. నేనంటే ఇద్దరికీ నమ్మకం లేదు. రాము, నిన్ను కాదని నేనేదైనా పని చేశానా? చీచు, నీకు తెలియకుండా నేనేదైనా చేశానా?
చిన్ను, నువ్వేం మాట్లాడుతున్నావు? సరిగా చెప్పు, లేదంటే నీ మీద లేనిపోని అనుమానాలు వస్తున్నాయి.
నాకు తెలుసు, నాకు ఖచ్చితంగా తెలుసు ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని. అసలేం జరిగిందో నేను చెప్తాను. చీచు, నా మీద అనుమానం వస్తుంది కదా, అంటే నా మీద నమ్మకం లేనట్టే కదా. ముందు నీకు చెప్తాను పదా. రాము, నీకు నా మీద ఏదైనా అనుమానం ఉంటే ఇప్పుడే చెప్పు. నువ్వు కూడా ఇలానే అంటే నేను తట్టుకోలేను.
అనుమానం కాదు, కానీ నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది అని మాత్రం తెలుస్తుంది. అదేంటో ఖచ్చితంగా నాకు తెలియాలి. నాకు కొన్ని ప్రశ్నలున్నాయి, వాటికి సమాధానం చెప్తే చాలు. ఇక వెళ్ళు
అని అంటాడు రాము. చిన్ను చీచుని తీసుకుని పక్కకు వెళ్తుంది. నువ్వేమనుకున్నా సరే నీకొక నిజం చెప్పాలి. ఇందాక నాతో ఉంది మరెవరో కాదు, నీలా వాడు కూడా నాకు భర్త. ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాలని చూశాను, కానీ ధైర్యం సరిపోలేదు. కానీ ఇప్పుడంతా బట్టబయలయ్యాక చెప్పక తప్పడం లేదు, అందుకే చెప్తున్నాను.
ఏంటి, ఇదంతా నిజమా?
ఇదే కదా నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది. నేను ఎలాంటి దాన్నో తెలిసిన తర్వాత కూడా నువ్వు నన్ను అనుమానించావు. అతను మా ఆఫీస్ క్లయింట్. ఆఫీస్లో అందరూ వర్క్ గురించి సీరియస్గా లేరు. వాళ్లతో అతన్ని మాట్లాడిస్తే ప్రాజెక్ట్ ఏమవుతుందో అన్న భయంతో మా మేనేజర్ ఇలా అతనితో నన్ను బయటకు పంపించాడు. ప్రాజెక్ట్ గురించే మాట్లాడుతుంటే నువ్వు వచ్చి ఇంత రాద్ధాంతం చేశావు.
అయ్యో, నా ఉద్దేశం అది కాదు చిన్ను. నిన్ను నేను ఎందుకు అనుమానిస్తాను? ఒక్కసారిగా అలా చూసేసరికి కంగారు పడ్డానంతే. సరే, నేనింటికి వెళ్తాను, నువ్వు మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేయ్.
అయ్యో, ఇంటికెందుకు, వద్దు, ఇక్కడే ఉండు. సాధారణంగా అతనితో మాట్లాడితేనే అనుమానపడ్డావు. ఇక నువ్వు లేకుంటే ఇంకెన్ని ఊహించుకుంటావో ఏమో. నువ్వు అక్కడ ఎదురుగా ఉన్న సిమెంట్ టేబుల్ మీద కూర్చో, నేను మీటింగ్ కంప్లీట్ చేసుకుని వస్తాను అని చెప్పి చీచుని ఎదురుగా ఉన్న టేబుల్పై కూర్చోబెట్టి రాము దగ్గరికి వెళ్తుంది చిన్ను.
చిన్ను, అతనితో మాట్లాడడం అయిపోయిందా? అతనెవరు? ఇప్పటివరకు అతన్నెప్పుడూ నేను చూసుండలేదు.
అతను మా ఆఫీస్ క్లయింట్. చాలా రోజులుగా ప్రేమించమని నా వెంట పడుతున్నాడు. నాకు పెళ్ళైందని చెప్తే నమ్మడం లేదు. అందుకే నువ్వున్న ఈ టైంలో ఇక్కడికి రమ్మని చెప్పాను. అతను ఇంకేదో ఊహించుకుని వచ్చాడు. అందుకే ఇలా పిచ్చిగా ప్రవర్తించాడు. నేను అతన్ని పక్కకు తీసుకుని వెళ్ళి నీకు నేనంటే ఎంతో ఇష్టమని, నువ్వు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటావో అని చెప్పాను. దాంతో అతను సైలెంట్ అయ్యాడు.
నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు. చాలామంది డబ్బుల కోసం భర్తలని పీకుతునే భార్యలున్నారు. కానీ అతని దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిసి కూడా నువ్వు నాతో ఎంతో ప్రేమగా ఉన్నావు. అతన్ని చాలా పద్ధతిగా డీల్ చేశావు. నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తోంది చిన్ను. ఇప్పుడే ముద్దు పెట్టుకుంటా.
అయ్యో, ఇప్పుడు అలాంటి పనులేవీ చెయ్యకు, అతను కుళ్ళుతో చచ్చిపోతాడు.
అది నిజమే అనుకో. సరే పద, మనం ఇంటికి వెళ్దాం. చాలా పనులు పెండింగ్లో పడిపోయాయి కదా. ఈరోజు అన్ని రోజుల పాస్టింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం.
చేసేద్దాం చేసేద్దాం, నువ్వు అన్నట్టే చేసేద్దాం. కానీ కాస్త సమయం ఉంది హస్బెండ్ గారు. నేను అతన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళి మేనేజర్తో మాట్లాడి వస్తాను. వెయిట్ చేయక తప్పదు అని చెప్పి చీచు దగ్గరికి వెళ్ళి తీసుకుని వెళ్తుంది.
ఏంటి, మీటింగ్ అయిపోయిందా? సరే పద, ఇంటికి వెళ్దాం. ఇక ఈరోజు ఎన్ని పనులున్నా అన్నింటినీ వదిలేసి నా కోసం వచ్చేయి. మనకి రోజంతా ఒకటే పని, భార్యాభర్తలకు మాత్రమే తెలిసిన పని. పద పద మొదలెడదాం
అని చిన్నుని తీసుకుని వెళ్ళిపోతాడు చీచు. ఇంటికి వెళ్ళిన కాసేపటికి ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా ఫోన్ మోగుతూ ఉంటుంది. రాము కాల్ చేస్తున్నాడు. ఇప్పుడిక్కడ చీచు దగ్గర నుంచి వెళ్తే లేనిపోని అనుమానం రావచ్చు. అలా అని రాము దగ్గరికి వెళ్తే చీచు అసలే ఎమోషనల్ పర్సన్, ఎలా రియాక్ట్ అవుతాడో కూడా తెలియదు అని ఆలోచిస్తూ ఉంటుంది చిన్ను. ఇంతలో ల్యాండ్లైన్ మోగడంతో ఆలోచన నుంచి బయటకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటే మీ ఆయన చాలా కంగారుగా ఉన్నాడు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని నాకు ఫోన్ చేసి అడిగాడు. అవునా, ఆఫీస్లో చాలా బిజీ వర్క్ ఉందని చెప్పు. కాస్త ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయవే, అర్థం చేసుకోవే, ఇక్కడ చాలా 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 పనులున్నాయి, అన్నీ చెప్పలేం కదా అని ఫోన్ కట్ చేస్తుంది చిన్ను.
ఏంటి చిన్ను, మేనేజ్ చేయమని అంటున్నావు? ఏంటి సంగతి?
మేనేజర్ ఏదో అర్జెంటు పని పడింది, నన్ను రమ్మని అంటున్నాడంట. టైం నీకిస్తాను అని మాటిచ్చాను కదా, ఈ రోజంతా నీకే, అందుకే మేనేజ్ చేయమని చెప్తున్నా.
అవునా, అయితే ఆలస్యం ఎందుకు మరి? ఇలాంటి సమయాల్లోనే వీరులందరూ చెప్పే మాట ఏంటో తెలుసా?
ఏంటి
యుద్ధం మొదలెట్టాక నువ్వా నేనా అని చూడ్డమే తప్ప అలసట ఆయాసమని ఆగేదే లేదు.
అని చిన్నుని లాక్కుని గదిలోకి వెళ్తాడు చీచు. ఫోన్లో మాత్రం రాము కాలొస్తూనే ఉంటుంది.